హలో అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నాయి చూద్దామండి. మీ ఫ్యూచర్ గురించి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాయో చూద్దాం ఈరోజు. ఓకే ఏంజల్స్, క్విక్గా గైడెన్స్ అయితే ఇవ్వండి. మీకు మీ పర్సన్కి మ్యాగ్నెటిక్ కనెక్షన్ అయితే ఉందంటండి, స్ట్రాంగ్ రిలేషన్ అనేది ఉంది. Open yourself first and create friendship and attract love and relationship. మీ యొక్క లవ్ని కానీ ఆర్ ఫ్రెండ్షిప్ కానీ ఎక్కువ అట్రాక్ట్ అయ్యారు కాబట్టి మీకు మ్యాగ్నెటిక్ కనెక్షన్ అనేది కుదిరిందనమాట. మీ యొక్క ప్రేమని కానీ మీ యొక్క ఫీలింగ్స్ కానీ మీ పర్సన్తో షేర్ చేయండి, భయపడకండి అని చెప్పేసి ఏంజల్స్ అయితే మీకు గైడ్ చేస్తున్నాయండి. ఓకే, నా రీడింగ్ మీకు నచ్చినట్టయితే వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్ కానీ మెసేజ్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా, లైక్ టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా వాట్సాప్ కాల్స్ కానీ మెసేజ్ కానీ నేను రిప్లై ఇస్తాను. Thanks అండి.